సంధ్యా థియేటర్ కేసులో అల్లు అర్జున్కి చిక్కడపల్లి పోలీసులు సమన్లు జారీ చేశారు. ఇవాళ విచారణకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు.
అప్పుడప్పుడు వంటలో మా వారి సహకారం, త్వరగా వడ్డించమని పిల్లల అధికారం, తెలుగింటి ఆడపడుచుగా సహకారమైన మమకారమైన ఏ కారమైనా ఒకే ఒక్క ఆకారం టీడీహెచ్ రిషికాకారం.
డిసెంబర్ నాలుగవ తేదీన సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె కొడుకు శ్రీతేజకి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడని తెలుస్తోంది. ఇప్పటికే ఈ కేసులో పోలీసులు అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. చంచల్గూడ జైలుకి తరలించారు. మరుసటి రోజు బెయిల్పై విడుదలయ్యాడు అల్లు అర్జున్. అయితే అప్పటి నుంచి ఈ వ్యవహారంలో రకరకాల వాదనలు వినిపిస్తూనే ఉన్నాయి. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఆ రోజు జరిగిందంతా వివరించారు. అల్లు అర్జున్దే తప్పు అని తేల్చి చెప్పారు. దీనిపై వెంటనే అల్లు అర్జున్ స్పందించి ఆ ఆరోపణల్ని ఖండించాడు. ఆ తర్వాత చిక్కడపల్లి సీఐ, ఏసీపీ కూడా అల్లు అర్జున్పై విమర్శలు చేశారు. ఇప్పటికైతే ఈ వివాదం మరింత ముదిరింది. ఇలాంటి సమయంలో పోలీసులు అల్లు అర్జున్కి సమన్లు జారీ చేయడం వల్ల విచారణ ఎలా జరగనుందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. అయితే ఇప్పటికే లీగల్ టీం అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళింది. అక్కడ మంతనాలు జరిపినట్టు తెలుస్తోంది. ఉదయం పదకొండు గంటలకు పోలీస్ స్టేషన్కి రావాలని పోలీసులు నోటీసులు ఇచ్చారు. కానీ ఆ సమయానికి అల్లు అర్జున్ వెళ్తాడా, అసలు విచారణకు హాజరవుతాడా, ఇంకేదైనా రీజన్ చెప్తారా అన్నదే తేలాల్సి ఉంది.